నాకు యాక్టర్గా శివాజీ గారు అంటే మంచి అభిమానం ఉండేది. ఆయన తీసిన చాలా సినిమాలు నేను ఇష్టంగా ఇప్పటికి కూడా ఈ నిమిషం కూడా బాగా చూసేవాడిని. నా మనసు ఏదేం బాగాలేకపోతే వెంటనే ఆ టాటా బిర్లా మధ్యలో లైలా సినిమా పెట్టుకోవడం, అదిరిందయ్య చంద్రమ లాంటి సినిమా పెట్టుకోవడం, మిస్సమ్మ సినిమా చూడటం, లేకపోతే ఆఖరికి నాకు శివాజీ గారి సినిమాలు అంటే కామెడీ ఉంటుందిరా అని చూడాలనిపించేది. అంత ఇష్టంగా చూసిన సినిమా బూచోడు వచ్చాడు, ఇంకోటి ఏదో ఉంది ఒక సినిమా 2014 or 15 టైంలో రిలీజ్ అయింది, బూచమ్మ బూచోడు. దిల్సుఖ్ నగర్ మెగా థియేటర్లోకి వెళ్ళి మరి చూసా ఆ టైంలో. ఆ తర్వాత అయ్యారే కానీ ఆయన కామెడీ టైమింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అన్న శివాజీ అన్న, ఒక యాక్టర్గా నేను నీకు ఎప్పుడు ఫ్యానే. నీ కామెడీ టైమింగ్ 100% నాకు చాలా నచ్చింది, పిచ్చి పిచ్చిగా నచ్చింది. నాకు తెలిసి నీ కామెడీ టైమింగ్ నువ్వు సినిమాల్లో ఉండి పూర్తి స్థాయిలో ఈ రాజకీయ కంపు వీటిలన్నిటిగా నువ్వు వెళ్లకుండా ఉండుంటే మంచి యాక్టర్ అయి మంచి ప్రూవ్ చేసుకున్నావు, కానీ ఇంకా పెద్ద యాక్టర్ అయిపోయాడు. ఎందుకంటే నీకున్న కామెడీ టైమింగ్ అతి కొద్ది మందికే ఉంటుంది. రవితేజ గారికి నీకు, నేను రవితేజ గారితో పోలుస్తున్నాను ఐదని నువ్వు అనుకున్నా కూడా వేరే వాళ్ళు తక్కువ వేస్తాను. నా ఒపీనియన్ అయితే మాత్రం చాలా పెద్ద కామెడీ టైమింగ్ ఉంది నీకు, అంత బాగా యాక్ట్ చేయగలుగుతావు. కానీ రాజకీయాల్లోకి వచ్చి ఒక వర్గాన్ని నువ్వు దూషిస్తూ ఇంకో వర్గాన్ని నువ్వు భుజానికి ఎత్తుకుంటూ కాసేపు ఆ వర్గాన్ని ఎందుకు తిట్టావన్నా అని మాలాంటి వాళ్ళని క్వశ్చన్ చేస్తే, స్వేచ్ఛ భారతంలో మీకే హక్కు ఉండదు మాకే ఉంటుంది అనే విధంగా నువ్వు మాట్లాడటం బాధాకరమైన విషయం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఈ దేశంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ఇంక్లూడింగ్ నాకుంది, నీకుందన్నా, లేకపోతే నారా లోకేష్ గారికి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, కేసీఆర్ గారికి ఉంటుంది, రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది, నరేంద్ర మోడీ గారికి ఉంటుంది, రాహుల్ గాంధీ గారికి ఉంటుంది. ప్రతి ఒక్కరం అందరం సమానమే. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అసలు ఈ దేశంలో ఎక్కడా కాదు, ఏ నిమిషం కూడా. అన్న నా వరకు నేను గతంలో నేనే చెప్తున్నాగా అతిగా మాట్లాడాను కొన్ని విషయాల్లో, కొంతమందిని ఇబ్బందికర మాటలు మాట్లాడాను అని చెప్పి నాకే అనిపించింది. ఒక 2 years back ఒక అమ్మాయిని ఎవరినో ఒకరిని నేను అన్నాను అని చెప్పి వాళ్ళు లేదు వ్యక్తిగతంగా మీరు అంటాం తప్పు కదా ఇదని నా మీద వాళ్ళు అడగంగానే నేను వాళ్ళు అడక్కముందే బేషరతుగా నేను సారీ చెప్పాను. నేను చదువుకున్నాను, నువ్వు నన్ను నా మాట అన్నావు, చదువు సందులు లేని ఎదవలు అని చెప్పి నన్ను నా మాట అన్నావు. నేను ఇప్పుడే చెప్తున్నా అన్న శివాజీ అన్న, నేను తప్పు చేశానంటే 100% నేను సారీ చెప్తా. రాజకీయంగా నేను ఏది మాట్లాడినా నా పార్టీకి ఉపయోగపడాలి. జగన్మోహన్ రెడ్డి గారు నాకు నాయకుడు, మీకు చంద్రబాబు నాయుడు గారు గొప్ప అయితే నాకు జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప. నేను తప్పు చేశానా, ఎవరు నేను వ్యక్తిగతంగా మాట్లాడానా, 100% నేను ఈ నిమిషం కాదు ఎప్పుడు నేను సారీ చెప్పడానికి సిద్ధం. ఈ నిమిషానికి కూడా నేను వ్యక్తిగతంగా మాట్లాడటానికి ఇక్కడికి రాలేదు. గతంలో మాట్లాడిన దానికి బేషరతుగా మళ్ళీ మళ్ళీ నేను ఎప్పుడైనా క్షమాపణ చెప్పడానికి సిద్ధం. నేను అధికారంలో ఉన్నప్పుడే క్షమాపణ చెప్పాను, అధికారంలో ఉన్నప్పుడే. ఏది నాకు ఇప్పటికీ దాని మీద సిగ్గు నేను పడతా. మా అమ్మ అడిగితే ఏం చెప్పమంటావు? అయ్యో నేను ఎందుకు మా కాన్షియస్లో ఉన్నాను ఐదని నేను తప్పు చేశాను అనిపించింది ఒక్కోసారి. వాళ్ళు ఎవరో భారతీ పే అని చెప్పి పెడితే నేను బాధపడ్డా. నా నాయకుడిని ఎందుకు, నా నాయకుడు భార్యని ఇలా ఉద్దేశిస్తే అంటారా ఐదని చెప్పి. ఇంకొకరు ఎవరో పూర్తిగా అసలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పేగులు తీసి మెల్ల వేసుకుంటాను అని ఎవరో ఒక అతను మాట్లాడితే దానికి నేను బాధపడ్డా. నా నాయకుడు ఎప్పుడు నాకు గొప్పేనన్నా, నా నాయకుడు ఎప్పుడూ నాకు గొప్పగానే కనపడతాడు. మీకు చంద్రబాబు నాయుడు గారు గొప్ప, మాకు మా నాయకుడు గొప్ప. ఈ భారతదేశంలో ఎవరిష్టం వాళ్ళది, ఎవరిని ఎవరినైనా అభిమానించవచ్చు. మీరు అన్నట్టే సబ్స్క్రైబర్ల కోసం వ్యూస్ కోసం అనుకుంటే ఎవరు ఏం చేయలేం. ఇప్పుడు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని భుజాన్ని మోసేవాళ్ళు కూడా సబ్స్క్రైబర్ కోసం వ్యూస్ కోసమా? అంతే కదా. మా నాయకుడు బాగుండాలి అని నేను 100 రకాలు కోరుకుంటాను. ఆయన ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతాను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని అభిమానించే వాళ్ళు నేను వాళ్ళని తప్పు పట్టను, because their wish అది, ఇది నా విష్. మీరు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అది చాలా బాధాకరమైన విషయం. శివాజన్న, నేను మిమ్మల్ని కూడా వ్యక్తిగతంగా ఎప్పుడేమనలా. ఒక లైవ్ డిబేట్లో ఎవడో ఒకడు ఫోన్ చేసి ఒక మాట అన్నాడు, ఒక లైవ్ డిబేట్లో మిమ్మల్ని ఉద్దేశిస్తూ. ఆ మాటే నేను ఎప్పుడైనా ఒకసారి అంటా, అన్న దాని పరిస్థితి ఏందన్నా, దానికి నువ్వు వివరణ ఇవ్వాలి కదా అని. దానికి మీరు బాధపడ్డారా? ఓకే సారీ, పర్సనల్ అయితే నేను సారీగా చెప్తా. కానీ మీరు కూడా పంచ్ ప్రభాకర్ అన్న ఆ టైంలో వాళ్ళ వైఫ్తో నేను డిన్నర్కి వెళ్ళాను అనే మాట అన్నారు. అంటే మీరు వ్యక్తిగతంగా వెళ్ళినట్ట? మీరు కూడా కొంచెం హద్దు దాటినట్టే కదన్నా. నేను ఆయన సపోర్ట్ చేయట్లేదు, మిమ్మల్ని సపోర్ట్ నేను చేయట్లా. కానీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది అతి చేయడం అనేది తప్పు అంటున్నాను నేను. నేను అతి చేస్తే గతంలో చేశాను అనిపించింది. ఫస్ట్లో ఇనిషియల్ డేస్ నేను వీడియోలు చేసేటప్పుడు అతి చేశాను అని నాకే అనిపించింది. అప్పుడు నేను బేషరతుగా వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్పాను ఎట్లయినా కానీ. అన్న నేనైతే ఇప్పుడు నువ్వేదో నా మీద కేసు పెడతాను ఐదని ఏదేదో అంటున్నావు, లాక్కొచ్చి ఈ చేయగలను ఐదు అన్నావు. నేనైతే మర్డర్లు చేయలేదు, మానభంగాలు చేయలేదు, డ్రగ్స్ తీసుకోలేదు, గంజాయి లేదు, నాకు ఎట్లా ఉంటుందో. నువ్వు అన్నావు మమ్మల్ని డ్రగ్స్ గంజాయి బానిసలు అన్నట్టుగా మాట్లాడావు. నాకు ఏ అలవాటు లేదు. కావాలంటే మా ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేసుకో, నాకు ఎంత మంచి పేరు ఉందని. ఈ నిమిషం మాది మొత్తం కోర్ బెల్ట్ వైఎస్ఆర్సీపీ ఏరియా. నేనుండే ఏరియా మొత్తం నా చుట్టూ మొత్తం YSRCP hard core belt area. వాళ్ళందరూ పార్టీ మోడ్లో కంటే కూడా వ్యక్తిగతంగా కూడా అడగండి, నేను ఎక్కడైనా ఏ తప్పు చేశానా, ఎక్కడైనా ఎవరినైనా దూషించానా, ఎవరినైనా ఏదైనా అన్నానా? ఖచ్చితంగా మీరు ఒక ఇంటర్వ్యూలోనేమో దర్శి అబ్బాయి ఐదని, ఇంకొక ఇంటర్వ్యూలో నా పేరు స్పెసిఫిక్గా మాట్లాడటం, అది మీ విజ్ఞతగా నేను వదిలేస్తున్నా. ఎందుకంటే నేను మిమ్మల్ని విమర్శించిన రాజకీయ కోణంలో, మీరు నన్ను అణగదొక్కే విధంగా కేసులు పెట్టే విధంగా మాట్లాడతాను అంటే మాత్రం నేనేం చేయలేను. Because ఈరోజు మీది, రేపు మాదవుద్ది ఖచ్చితంగా. అధికారం ఎవరిది శాశ్వతం కాదు. మీ నోటితో మీరు వందల సార్లు అన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని నేను దూషించలేదు ఏనాడు కూడా. నేను చంద్రబాబు నాయుడు గారనే అన్నా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. నారా లోకేష్ గారు లోకేష్ గారే అన్నా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా. నా గత వీడియో చూసుకోండి, ఒకటి అర్ర నేను ఎక్కడైనా తప్పు మాట్లాడినా, ఏది చంద్రబాబు నాయుడు గారు అనబోయి చంద్రబాబు నాయుడు అన్నా, నేను మళ్ళీ వెంటనే దాన్ని సరి చేసుకుంటా. Because నాకు గౌరవం ఇవ్వడం ముఖ్యం. నేను ఈ వీడియోస్ చేస్తుంది ఎవరినో సంతృప్తిపరచడానికి కాదు, ప్రజలకి నా నాయకుడు విలువ తెలిపించడం కోసం నేను వీడియో చేస్తున్నా. నాకు నా నాయకుడు ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎప్పుడు నాకు చెప్పలా. అది నా సొంతంగా నేను చేస్తున్నాను. నేను తప్పు మాట్లాడితే నేనే దానికి వాల్యుబుల్గా నేను తీసుకుంటాను. కానీ నేనైతే తప్పు అయితే చేయను కూడా 100%. మీరు కొన్ని కొన్ని మీరు అదేంటి అలాంటి కొన్ని కొన్ని గతంలో పెడతా ఉంటారు, అది నాకు గుర్తు రావట్లా. గరుడువేగా అదేదో ఉంది, అదేదో కొన్ని చేశారు, అలాంటివి కూడా నేను విమర్శించట్లా. దయచేసి విజ్ఞతతో మాట్లాడదాం, విజ్ఞతతోనే విమర్శలు తీసుకుందాం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ప్రతి ఒక్కరు హక్కు ఉంది కదా, దాన్నే తీసుకుందాం. మీరు అన్న మాటలు ఒకసారి చూడండి.
జగన్మోహన్ రెడ్డిని ఫోన్ చేసుకుంటే వ్యూస్ పెరుగుతాయి, అలాగే వాళ్ళకి సబ్స్క్రిప్షన్స్ పెరుగుతాయి అని ఇష్టం వచ్చినట్టు తెలిసినా తెలియకపోయినా ప్రతి అడ్డమైన వెధవ, చదువు సంధ్య లేని వెధవ చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తిని ఇష్టం వచ్చినట్లు ఒక ఇద్దరు ముగ్గురు, వాడు ఎక్కడో గుంటూరులో ఉంటాడు ఒకడు, వాడు ఇంకొకటి ఎక్కడ ఉంటాడు రాయలసీమలో ఎక్కడ ఉంటాడు వాడు, ఇంకొక అబ్బాయి దర్శి అబ్బాయి అనుకుంటా, ఆ అబ్బాయి అంటూ ఇష్టం వచ్చినట్టు నా గురించి మాట్లాడి ఊడేది మనకేమీ పోయేది లేదు. మరి లాక్ రావచ్చు, ఇప్పుడు కావాలనుకుంటే నేను కేసులు పెట్టి తీసుకురావచ్చు.
ఏం మాట్లాడానన్నా కేసులు పెట్టేంత?
ఎందుకురా బాబు ఎక్కడ?
నేనేం తప్పు మాట్లాడానన్నా కేసులు పెట్టేంత? లాక్ రావచ్చు, నీ గురించి వ్యక్తిగతంగా మాట్లాడానన్నా. ఏం మాట్లాడాను వ్యక్తిగతంగా? నీ గురించి నేను వీడియోలు మా ఏదో 4-5 చేస్తుంటాను, 4-5కే నిన్నేదో వ్యక్తిగతంగా నేనేదో టార్గెట్ చేసినట్టు అంటే ఎట్లా ఎట్లా అన్నా? విమర్శలు నువ్వు చేయి, గౌరవంగా హుందాగా చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. నేను తప్పు చేయలేదని నేను బలంగా నమ్ముతున్నా. ఒకవేళ నేను తప్పు చేశాను అని చెప్పి మీరు నాకు చూపిస్తే నేను బేషరతుగా సారీ చెప్తా, ఎక్కడున్నా ఏ ప్లాట్ఫామ్ మీద ఉన్నా. Because నా తల్లిదండ్రులు రేపొద్దున మీలాంటి వాళ్ళు అంటారు, ఏం కనిపించారా బాబు ఇటువంటి భాష ఇటువంటి సంస్కృతి అని చెప్పి మా ఊర్లో నన్ను మీరన్నా కూడా నా తల్లిదండ్రులు తలదించుకున్నంత నేను తప్పు చేసిన అవుతా. రేపొద్దున నా తల్లిదండ్రులు వాళ్ళు హుందాతనంగా గౌరవంగా నా కొడుకు తప్పు చేయలేదని వాళ్ళు నమ్మాలి ముందు. ఎస్, నేను బలంగా చెప్తా, నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరి సొమ్ము నేను తినలేదు, ఎక్కడా నేను ఎవరిని అధికారంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర అరువులు దాచి డబ్బుల కోసం పిక్క తినలేదు, ఎక్కడా నేను మర్డర్లు చేయలేదు, మానభంగాలు చేయలేదు, ఇంకొకరిని ఇంకొకరు దూషించలేదు, ఏం చేయలేదు. ఒకవేళ నేను స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజెస్లో కొంతమంది వ్యక్తుల పరిచయంతో నేనేదైనా తప్పు చేశాను అని నాకు మనసుకు ఆ రోజే అనిపించింది. ఆ నిమిషం నుంచి నేను ప్రతి ఒక్కరికి నేను మాట్లాడిన ప్రతి మాటకి నన్ను క్షమాపణ కోరాను. నేను వ్యక్తిగతంగా ఎవరినైనా మాట్లాడి ఉంటే ఆ టైంలో, ఆ తర్వాత నుంచి ఇప్పుడు చూడు, నేనన్నా ఎప్పుడు వ్యక్తిగతంగా టార్గెట్ చేయను, వ్యక్తిగతంగా ఎవరి జోలు నేను వెళ్ళను. నాకు అది ఫస్ట్ నుంచి మధ్యలో తప్పటడుగులు కొన్ని వేసాను. నేను చెప్తున్నా కదా, ఇనిషియల్ డేస్ అంటే I'm talking about 2021-22. ఆ తర్వాత ఎప్పుడూ నేను ఎక్కడ ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలే. TV5 సాంబశివరావుని మాత్రం నేనేమన్నా అన్నానంటే మాత్రం అతను పాకిస్తాన్ అని చెప్పి ఒక ముస్లిం కుర్రోని అన్నాడు. ఆ తప్పు కదా. లంజమొండలు అని చెప్పి సినిమా ఇండస్ట్రీలో అన్నాడు, అది తప్ప. నిన్నంటే ఒకటి, అవతల వాళ్ళంటే ఇంకొకటే, నిన్నంటే ఒకటి. ఇప్పుడు నువ్వు అన్నావు చదువు సంధ్యలు లేదు మాకు అది అని, మా నాన్న వాళ్ళు మా అమ్మ వాళ్ళు ఏమనుకోవాలా అంటే మమ్మల్ని స్కూల్కి పంపించి వాళ్ళు కష్టంతో, రెక్కల కష్టంతో మేము స్కూల్కి పోయి చదువుకొని మీలాంటి వాళ్ళ చేత అనిపించుకోవడానికి. కానీ వాళ్ళు బాధపడరానా? వాళ్ళు బాధపడరా? ఒక సినిమా యాక్టర్గా నువ్వంటే నాకు ఎప్పుడు అభిమానం. ఈ నిమిషం కాదు ఏ నిమిషం అయినా. నువ్వు అరెస్ట్ చేస్తావా చేసుకో, కేసు పెడతావు పెట్టుకో. తప్పు నేను చేయలేదని బలంగా నేను నమ్ముతున్నా. నేను నమ్ముతున్నా 100కు 100% నేను చేయలేదు అంతే.